నేటి రాశి ఫలాలు makara rasi. మకర రాశి వారికి ఈరోజు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవ ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు మకర రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకు పరుస్తాయి. ముఖ్యమైన పనులలో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. అలాగే ఎవరైతే దూర ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో వారికి వాయిదా పడే అవకాశం ఉంది. ఇక ఈరోజు మకర రాశి వారికి బంధుమిత్రులతో అకారణ విభేదాలు కలిగే అవకాశం ఉన్నందున మీరు కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు లాభాలనేవి సామాన్యంగా లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట నిరాశను ఎదుర్కొంటారు. మొత్తంగా చూసుకుంటే మకర రాశి వారికి ఈరోజు ఆర్థిక వ్యవహారాలలో కొన్ని చికాకులు కలుగుతాయి. ఇక కార్యక్రమాలు ముందుకు సాగని సమయంలో నేర్పుతో ఎట్టకేలకు పూర్తి చేస్తారు ఈరోజు. అలాగే మీరు ఈరోజు చేసే ఆలోచనలు కలిసి రావు. సొంత ఆలోచనలను మించి మీరు మీ కుటుంబ పెద్దల సహాయం తీసుకోండి. దాని ద్వారా దీని నుండి బయటపడవచ్చు. అలాగే కుటుంబ బాధ్యతలు కూడా పెరుగుతాయి ఈరోజు మకర రాశి వారికి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో గందరగోళ పరిస్థితులు నెలకొనే అవకాశం కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అధిక ఒత్తిడులు అనేవి ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. క్రీడాకారులు, రాజకీయవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి విదేశీ పర్యటనలు వాయిదా పడతాయి. ఇక వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వారికి వర్షాధారం అంటే ఎక్కువ వర్షం పడడం వల్ల నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు వచ్చిన మంచి అవకాశాలను చేజార్చుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి, జాగ్రత్తగా చూస్ చేసుకోండి. ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి చికాకులు తప్పవు ఈరోజు. ఇక మకర రాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు గోధుమ మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు నేరేడు. ఈరోజు మకర రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.